మీకు లక్ష్మీదేవి ఉంది, సరస్వతీదేవి ఉంది, ఏదో బాలా త్రిపుర సుందరి అమ్మవారు ఉన్నారు, పరమశివుడు ఉన్నాడు, శ్రీ మహావిష్ణువు ఉన్నారు. ఇవన్నీ ఏమిటో తెలుసా అండి? ఒక్క సూర్యుని యొక్క కిరణములు అనేక మంచు బిందువుల్లో పడ్డాయనుకోండి, ఇన్ని కోట్ల మంచు బిందువులు ముత్యాల్లా మెరుస్తాయి. కానీ పడినటువంటి సూర్యకిరణాలు మాత్రం ఒక్కటే, ఒక సూర్యుడిలోంచి వచ్చిన కిరణాలే. ఒక బ్రహ్మమే లక్ష్మీతత్వముగా ధనశక్తిలోకి ప్రవేశిస్తే లక్ష్మి అవుతుంది. అదే బ్రహ్మము విద్యాశక్తిలోకి ప్రవేశిస్తే సరస్వతి అవుతుంది. అదే బ్రహ్మము మంగళము చేయగలిగిన శక్తిలోకి ప్రవేశిస్తే పరమశివుడు అవుతుంది. అదే బ్రహ్మము సృష్టిని చేస్తే బ్రహ్మ అవుతాడు. అదే బ్రహ్మము స్థితికారుడై రక్షణ చేస్తే శ్రీ మహావిష్ణువు అవుతాడు. అందుకే పోతన గారు అంటారు, మూడు మూర్తులకు మూడు రూపములకు మూడు కాలములకు మూలమగుచు భేదమగుచు తుదికి అభేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే ఫలనయన. భేదంలా కనపడుతుంది, కానీ జ్ఞానము చేత తాను ఒక స్థాయిని చేరుకుంటే ఆ భేదం కనపడడం పోతుంది, పోయి అంతా ఒకటిలా కనపడుతుంది. ఆ ఒకటిలా కనపడగలిగినటువంటి తత్వం జ్ఞానం. ఆ జ్ఞానం చేతిలో ఈ అజ్ఞానం నశించిపోతుంది. అందుకని అయ్యప్ప స్వామి వారి చేతిలో మహిషి చచ్చిపోతుంది. ఈ మహిషిది ఎంత విచిత్రమైన కోరికంటే తాను బ్రతికుండడానికి సృష్టిలో చాలా అసలు అర్థరహితము అసంభవము అయిన కోరిక కోరింది. అంటే ఇది ఉండిపోతుంది కాబట్టి ఏమిటి హరిహరులకి బిడ్డడు పుడితే ఏమిటి ఆవిడ దృష్టిలో ఏ హరిహరులకి ఎందుకు బిడ్డడు పుట్టకూడదు? హరి పురుషుడు, హరుడు పురుషుడు. పురుషుడైన హరికి బిడ్డలు ఎలా పుడతారు? పుట్టరు. కాబట్టి వాళ్ళిద్దరికి పిల్లలు పుడితే నేను చచ్చిపోతానని. ఇది ఈ పరమేశ్వరుడి పట్ల ఈ భావన ఉందే, ఇది కూడా అజ్ఞానమే. భగవంతుడంటే స్త్రీ స్వరూపం అని కొంతమందికి నమ్మకం, భగవంతుడంటే పురుష స్వరూపం ఇది కొంతమందికి నమ్మకం. మేము అమ్మవారినే ఆరాధిస్తామండి, అయ్యవారి జోలికి వెళ్ళాం కొందరి ప్రయత్నం. మేము అయ్యవారి పూజలే చేస్తాం, అమ్మవారి పూజ చెయ్యం కొందరి సిద్ధాంతం. నేను చూశాను ఇలాంటి వాళ్ళని కొందరిని. వాడు అభిషేకం వరకు కూర్చుంటాడు, కుంకుమార్చనకి లేచిపోతుంటారు కొంతమంది. ఒకసారి ఒకరిని అడిగా నేను, ఏమండి ఏమి కుంకుమార్చన చెయ్యరా మీరు అంటే ఆయన అన్నారు, కుంకుమార్చన మాకెందుకండి, మేము మగవాళ్ళం, మేము శివుడికి అభిషేకం చేస్తాం, అమ్మవారి కుంకుమార్చన మాకేం సంబంధం, మా ఆవిడ చేసుకుంటుంది. అదొక విచిత్రమైన సిద్ధాంతం. అసలు జ్ఞానానికి ఏమిటంటే భగవంతుడన్నవాడు స్త్రీ పురుష నపుంసకమూర్తియును కాక, తిర్యక అమర నరాది మూర్తియును కాక, కర్మ గుణ భేద సదసత్ప్రకాశి కాక, వెనుక నన్నియుతానగు విభుతలంతు. అసలు పరమేశ్వరుడంటే స్ఫురత్ అంతే చెప్పిందంతే శాస్త్రం. స్ఫురత్ భాష, కాంతి జ్ఞానము, ఈ రెండే భగవంతుడంటే. అందుకే మీకు అయ్యప్ప స్వామి వారి యొక్క జన్మదినోత్సవం మకర సంక్రమణ నాడు జ్యోతి స్వరూపంగా ఉంటుంది. భగవంతుడికి ఎప్పుడు ఒక నపుంసక నామం ఉంటుంది. మీరు చూడండి, అది స్త్రీనామం కాదు, పురుషనామం కాదు. మీరు లలితా సహస్రనామ స్తోత్రం చదివారనుకోండి, మీరు ఏమనుకుని మొదలు పెడతారు? లలితా సహస్రనామాలంటే మేము అమ్మవారిని చదువుతున్నాం అంటారు. అందులో గురుమూర్తి అని ఒక నామం ఉంది. అది పురుషనామమా కాదా? అది పురుష స్వరూపమైన నామం. పరంజ్యోతి అని ఒక నామం ఉంది, అది నపుంసక నామం, అది స్త్రీ కాదు పురుషుడు కాదు. మరి లలితానామాల్లోకి ఈ నామాలు ఎలా వచ్చాయి? మీరు లక్ష్మీ అష్టోత్తరం తీయండి, నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం. నవదుర్గా మహాకాళి ఎవరి పేర్లు? పార్వతీదేవి పేర్లు. ఈ పేర్లు లక్ష్మీ అష్టోత్తరంలోకి ఎలా వెళ్ళాయి? మీరు విష్ణు సహస్రనామం తీశారనుకోండి, శివ అని వస్తుంది అందులో. మరి విష్ణు సహస్రనామ స్తోత్రంలోకి శివనామాలు ఎలా వచ్చాయి? శివ సహస్రనామం తీశారనుకోండి, శివో మహేశ్వర శంభో పినాకీ శశిశేఖర వామదేవో విరూపాక్ష కపర్ది నీలలోహిత శంకర శూలపాణిశ్చ ఖట్వాంగి విష్ణువల్లభ అని వస్తుంది, విష్ణువల్లభుడు అని వస్తుంది. మరి అదేమిటి శివ సహస్రనామంలో మళ్ళీ విష్ణు సంబంధం ఏమిటి? అందుకని అసలు ఏది కూడా మీరు ఏమనుకుంటున్నారో అది అందులో ఉండదు, ఇంకొకటి వచ్చేస్తుంటుంది అందులోకి. ఏమిటి రావడం అంటే అందులో అసలు రహస్యం అంతా అక్కడుంది. మీరు ఏదని ఉపాసన చేస్తున్నారో ఆ స్థాయి నుంచి మీరు పైకెక్కడానికి మీకు ఆ స్వరూపం ఎదురుగుండాలి. మీకు ఇంకా తేలిగ్గా చెప్పాలి అంటే మీరు ఒక గోడ దూకాలి, ఒక కర్ర ఇచ్చారు మీకు, అబ్బాయి ఈ గోడ దూకు అన్నారు. పరిగెత్తి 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 వస్తారు, ఆ కర్రని భూమికి తాటిస్తారు, మీ శరీరాన్ని పైకి లేపుతారు. లేపి గోడ మీదకి వెళ్ళి ఇంకా గోడ మించి అవతల వైపుకి దూకేస్తున్నప్పుడు ఈ కర్రను వదిలేస్తారు, అటు పడిపోతారు. అంతేకాని గోడ మీదకి వెళ్ళాక కూడా అయ్యో కర్రా నన్ను ఇంత దూరం తెచ్చి పైకెత్తావు, గోడ దూకడానికి నాకు ఉపయోగపడ్డావు, నువ్వు నాతో రా అని ఆ కర్రను తీసుకొచ్చే ప్రయత్నం చేశాడు అనుకోండి, వీడి కింద పడిపోతాడు వెనక్కి. ఎంతసేపు మూర్తి యొక్క ఆరాధన చేస్తారు మీరు? ఒక స్వరూపానికి ఆరాధన ఆ జ్ఞానాన్ని పొందేవరకే. అందుకే పూజకి పూర్ణత్వం ఎక్కడ అంటే మంత్రపుష్పంతో అయిపోతుంది. మీరు ఏ పూజ చెయ్యండి, మంత్రపుష్పం చెప్పి వదిలేస్తారు పూజని. ఎందుకు మంత్రపుష్పం చెప్పి పూజ చేయడం? ఎదురుగుండా ఇక్కడ ఒక స్వామిని పెట్టి పూజ మొదలెట్టి మంత్రపుష్పంలో ఏం చెప్తారు? నాభ్యాము పరితిష్టతి, బొడ్డులో చిటికిన వేలు పెట్టుకుని పైకి బొటన వేలు పెడితే ఈ బొటన వేలు తగులుచున్న చోట ఒక వడ్డు గింజ పట్టుకుని ఇలా ముళ్ళుతో గీరితే గీసుకునేటటువంటి చిన్న ములుకు ఏదుంటుందో అటువంటి నీవారస్సూకవత్తన్వి పీతాభాస్వత్యనూ రూపమా? అటువంటి చిన్న బిందువు ఒకటి ఉంది. ఆ బిందువు మధ్యలో ఒక చిన్న అగ్నిహోత్రపు వెలుగు ఒకటి వెలుగుతోంది. తస్య మధ్యే వహ్ని శిఖానియో వ్యవస్థిత. ఆ వెలుగుతున్నటువంటి చిన్న కాంతిపుంజం ఉందే, ఏమిటి వడ్డు పెట్టి గీరుకుంటే గీరుకునేటటువంటి మునక మధ్యలో ఉన్నటువంటి చిన్న కాంతిపుంజం, అది ప్రకాశం. దాని వెలుతురు పైకి కిందకి పక్కలకి కొట్టి ఎప్పుడూ మీలో ఉష్ణోగ్రతని 98.4 డిగ్రీలుంచి బ్రతికున్నాడు అనిపించినటువంటి శివం అది. దాన్ని మీరు ఏ పేరు పెట్టి పిలవండి, దానికి ఏం బాధ లేదు. మీరు ఏ పేరు పెట్టైనా పిలుచుకోండి, అది పలుకుతుంది. అసలు దానికి అసలు రూపం లేదు. మరి ఎందుకు పొందింది రూపం? గీతలో స్వామి చెప్పేశాడు, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. నిన్ను ఇలా చూడాలని నేను అనుకుంటున్నాను అన్నాడు. వాడికి ఒక ప్రీతి ఉంది, ఈ స్వరూపంతో వాడికి ఆరాధన చేయడం తేలిక. అమ్మా నువ్వు ఇలా కనపడు అన్నాడు. ఇలా కనపడు అంటే ఆవిడ వెంటనే సింధూరారుణ విగ్రహం త్రినయనాం మాణిక్య మౌళిస్ఫుర తారానాయక శేఖరాం స్మితముఖీం అపీనవక్షోరుహాం కనపడింది. కాదు కాదు, నువ్వు నాకు చక్కగా పీతాంబరం కట్టుకుని చతుర్భుజాలతో కనపడన్నారు. సశంఖ చక్రం సకిరీట కుండలం సపీత వస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థల శోభికౌస్తువం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం కనపడ్డాడు. అలా కాదు స్వామి, నాకు పరమశివమూర్తిగా కనపడు అన్నారు. చంద్రోద్భాసిత శేఖరే స్మరహరే గంగాధరే శంకరే సర్పైర్భూషిత కంఠకర్ణ వివరే నేత్రోద్ధ వైశ్వానరే అలా కనపడ్డాడు. మీరు ఏ రూపంలో అడిగితే ఆ రూపంలో ఆయన కనబడ్డాడు. పరమేశ్వరుడు అనేటటువంటి వాడు బంగారం లాంటి వాడు. ఆ బంగారాన్ని పట్టుకెళ్ళి చెవికి రింగులు చేయండి అన్నా చేసేస్తారు, గాజులు చేసేయండి అన్నా చేసేస్తారు, నెక్లెస్ చేసేయండి అన్నా చేసేస్తారు. చెవి రింగులే కదా అని మీరేం వీధిలో గోడ మీద పెట్టేయరు, అందులో ఉన్న బంగారాన్ని చూస్తారు, అందుకని తీసుకెళ్లి బీరువాలో పెడతారు. గొలుసైనా అంతే, గాజైనా అంతే, ఏదైనా బంగారమే రూపాన్ని పొందింది. అసలు బంగారము లేని గాజు, బంగారము లేని గొలుసు, బంగారము లేని చెవిరింగు చూపించండి. బంగారం అంటూ ఉంటే మీరు ఏదైనా చెయ్యొచ్చు. అసలు బంగారం లేదనుకోండి, చెవిరింగు ఎక్కడి నుంచి వస్తుంది? నామమా రూపం ఉంటే నామం ఉంది, నామం ఉంటే రూపం ఉంది, అంతే. అది గుర్తుపెట్టుకోండి. మీ మెడలో గొలుసేసుకుంటే దానికో పేరు. కోటేశ్వరరావు మీ మెడలో గొలుసేదండి అన్నారనుకోండి, గొలుసు అనగానే వేలుకు పెట్టుకునేదండి అని అడగను. గొలుసండి అనగానే మెడలో తడువుకుంటాం, ఇలా పొడుగ్గా ఉంటుంది, మెడలో ఉంటుంది. మీరు నామం చెప్తే రూపం నా కళ్ళల్లో కనపడుతుంది. మీ ఉంగరం ఏది కోటేశ్వరరావు అంటే వేలుకు చూసుకుంటాను. ఎందుకని ఉంగరం అంటే వేలుకు పెట్టుకునేది. నామం ఉంటే రూపం ఉంటుంది, రూపం ఉంటే నామం ఉంటుంది. కానీ నామరూపములకు అతీతముగా బంగారం ఎప్పుడూ ఉంటుంది. ఉంగరం లేకపోయినా బంగారం ఉంటుంది. బంగారం లేకుండా ఉంగరం తీసుకురండి, రాదు. మీరు ఏ నామరూపములుగా పరమేశ్వరుణ్ణి ప్రార్థన చేయండి, లోపల బ్రహ్మం ఉంటుంది, పరమాత్మయే ఉంటాడు ఒకే రూపంతో. అందుకని అదిగో ఆ బ్రహ్మముగా తెలుసుకోవడం జ్ఞానం, ఆ బ్రహ్మముగా తెలియకపోవడం అజ్ఞానం. బంగారం ఉంటే ఏ రూపం పొందరు చెప్పండి నాకు? మీ దగ్గర బంగారపు ముద్దు ఉంది, మీరు ఏం చేయించుకోలేరు, ఏదైనా చేయించుకుంటారు.
ఇది తెలిస్తే జ్ఞానం. వాడేం చేస్తాడంటే, ఈ జ్ఞానం ఉన్నవాడు ఏం చేస్తాడంటే రుద్రాధ్యాయం చెప్తాడు. రుద్రాధ్యాయం చెప్పడం అంటే రుద్రాధ్యాయం చెప్తేనే జ్ఞానని కాదు నా ఉద్దేశ్యం. వాడు అభిషేకం దగ్గరికి వెళ్ళి శివలింగం దగ్గరికి వెడుతున్నాడు. శివలింగానికి ఏమున్నాయండి? కాళ్ళున్నాయా, చేతులున్నాయా, ఏమున్నాయి చెప్పండి నాకు? ఏమున్నాయి అందులో? ఏముంది శివలింగంలో? మీరు ఆ లోపలికి వెడుతున్నారు, శివలింగాన్ని దర్శనం చేస్తున్నారు. ఏముంది శివలింగం దగ్గర? ఇలా ఓ చిన్న లింగియా, ఓ చిన్న గోడుగా ఇలా ఉందంతే. దాని కింద పానవట్టం ఉంది. దాని మీద పాలు పోసేస్తున్నారు, పెరుగు పోసేస్తున్నారు, పంచదార పోసేస్తున్నారు, తేనె పోసేస్తున్నారు, నిమ్మరసాలు పోసేస్తున్నారు. ఇన్ని రసాలు పోసేసి పైగా దాని గురించి ఏం చెప్తున్నారు? నమ చోరాయ చ శష్ప్యాయ చ ఫీన్యాయ చ నమ సికత్యాయ చ నమ ప్రవాహ్యాయ చ అంటున్నారు. స్వామి దొంగవు నువ్వే, నమ కర్మాలేభ్య కులాలేభ్యో నమ పుంజిష్టేభ్యో, స్వామి వడ్రంగివాడివి నువ్వే, స్వామి ఈ వస్తువులన్నీ తయారు చేసేవాడివి నువ్వే, కుమ్మరివాడివి నువ్వే. ఏమిటా లింగమా ఇదే? దానికి ఏమైనా చేతులున్నాయా, కాళ్ళున్నాయా? అవన్నీ అదే. మీరు చేయించుకునే అభిషేకం అంతే, దానిలో మంత్రాలు. దాన్ని పట్టుకుని నమ సోమాయ చ రుద్రాయ చ నమ తామ్రాయ చ అరుణాయ చ నమ శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో అని మంత్రాలతోటి మీరు అభిషేకం చేస్తున్నారు. పైగా అక్కడతో ఊరుకున్నారా? వృక్షేభ్యో హరికేశే హరికేశాయోపవీతి నే పుష్టానాం పతయే నమో నమో అంటున్నారు. చెట్లన్నీ నువ్వే స్వామి అంటున్నారు. చెట్లల్లో ఉన్న ఆకుపచ్చతనం నువ్వే అంటున్నారు. ఏముంది అక్కడ? కనీసం కాళ్ళు చేతులు ఉన్న ఒక మూర్తి కూడా లేడే. దాన్ని పట్టుకుని మీరు ఇవన్నీ ఏం చెప్తున్నారేమిటి రుద్రాధ్యాయంతో? ఇది జ్ఞానం అంటే. సాకారార్చన సాకారము కాని నిరాకారము కాని స్థితికి వెళ్ళిపోతుంది. అక్కడ అసలు ఆకారం లేదా అంటే ఉంది. అలాగని కాళ్ళు చేతులు ఉన్నాయా? లేవు. అందుకని ఇంత పరబ్రహ్మాన్ని లింగీయాత్ ఒక చిన్న దాంట్లోకి తీసుకొచ్చి చూస్తున్నారు మీరు. ఈ చూపు ఎక్కడ వరకు వెళ్ళాలనంటే అభిషేకంలో సర్వత్ర బ్రహ్మమును చూడగలగాలని. అలా చూడగలిగితే కుక్క మాంసం తినేటటువంటి వాడు, మహాపండితుడైనటువంటి బ్రాహ్మణుడు ఇద్దరు సమదర్శనంలో ఇద్దరు ఒకలాగే కనపడతారు. ఇలా కనపడ్డారు కాబట్టి రమణ మహర్షి ఆ స్థాయికి వెళ్ళారు. ఈ బ్రహ్మమును దర్శించడం జ్ఞాని లక్షణం. ఈ బ్రహ్మమును దర్శించలేక ఇది పురుషుడే, ఇది పురుషుడే కాబట్టి భగవంతుడు ఈయన పురుషుడు, ఈయన పురుషుడు, పురుషుడికి పురుషుడికి పిల్లలు పుట్టరు అనడం అజ్ఞానం. అజ్ఞానానికి పరాకాష్ఠ మహిషి. అందుకని అది ఒక మహిషం కనపడితే తన ప్రయోజనాన్ని మరిచిపోయి భూలోకానికి వస్తుంది. పైనుంచి కిందకి దిగిపోతుంది. పైనుంచి కిందకి దిగిపోవడం అన్నది మీకు ఎప్పుడైనా చెప్పారనుకోండి కావ్యంలో, వాడు భోగలాలసుడు, అజ్ఞాని అని గుర్తు. మీరు అందుకే చూడండి, రామాయణంలో రావణాసురుడు పుష్పక విమానాన్ని కైలాస పర్వతం దగ్గర నుంచి లంకకి తీసుకొస్తాడు కిందకి. ఉత్తరంలో ఉంటాయి హిమాలయ పర్వతాలు, హిమాలయ పర్వతాల్లో కుబేరుడు ఉంటాడు. అక్కడి నుంచి లంక కంటే కిందకి తీసుకొచ్చేస్తాడు వాడు.
అదే రామచంద్రమూర్తి ఎక్కుతారు పుష్పక విమానాన్ని, ఎక్కితే కింద నుంచి పైకి తీసుకెడతారు. అయోధ్యకెళ్ళి దిగిపోయి నువ్వు వెళ్ళిపో కైలాసానికని పంపించేస్తారు. రాముడెక్కిన పుష్పకం పైకెడుతుంది, రావణుడెక్కిన పుష్పకం కిందకు వస్తుంది. ఏమిటి తేడా అంటే, పుష్పకం అంటే మనస్సు. ఎంతమంది ఎక్కినా ఇంకోటి ఎక్కడానికి చోటు ఉందంటారు. ఎంతమంది ఎక్కినా ఇంకోటి ఎక్కడం ఏమిటి? ఎన్ని కోరికలు పుట్టినా, ఎన్ని మీకు తీర్చేసినా ఇంకా ఓ కోరిక మిగిలిపోతుంది. జార్జ్ బుష్ గారు పిలిచి అర్జెంటుగా టెలిగ్రామ్ కొట్టి ఆయన విమానం పంపించి, కోటేశ్వరరావు మీరు ఒక్కసారి అర్జెంటుగా వాషింగ్టన్ రావాల్సింది, మిమ్మల్ని ఎందుకో పిలుస్తున్నారని నన్ను పిలిచి రేపు రాత్రి నన్ను మూర్ధాభిషిక్తుడిని చేసేశారనుకోండి అమెరికాకి. అన్నీ ఇచ్చేసి ఆయన వెళ్ళిపోతుంటే నాకేమనిపిస్తుంది అంటే, అయ్యో పంచతో వచ్చేసాను, బుష్ గారు మీ కోటు ఇచ్చేయకూడదా అని ఉంటుంది. అందుకని ఎన్ని కోరికలు తీర్చేసినా ఇంకా ఒక కోరిక మిగిలిపోతుంది. కానీ ఈ మనస్సుని పరమేశ్వరానుగ్రహం కోసమని ఊర్ధ్వముఖ చలనం చేసిన వాడు, బ్రహ్మమును తెలుసుకోవడానికి వెళ్ళినటువంటి వాడు, ఉత్తమ లక్షణములు కలిగి నరుడైన మానవుడిగా కనపడిన మాధవుడు. అందుకని రాముడు పైకి ఎక్కుతాడు, రావణుడు కిందకొస్తాడు. దొరికింది ఉత్తరంలోనైనా పరమేశ్వరానుగ్రహంగా వాడి తపస్సు చేత వాడికి కాంచనలంక లభించిన అహంకారంతో నాది అని అనుభవించి కిందకి దిగిపోయి కనబడ్డ స్త్రీనల్లా చెరపట్టి చిట్ట చివరికి సీతమ్మని చెరబట్టి తన స్వరూపాన్ని నాశనం చేసేసుకున్నాడు ఎంత భక్తుడైనా. అందుకని ఎక్కడెక్కడ కిందకి దిగితే అక్కడక్కడ వాడు భోగలాలసుడు, మదోన్మత్తుడు, అజ్ఞాని అని గుర్తు. అందుకని ఒక మహిషికి ఒక మహిషం కనబడింది, ఒక ఆడదున్నపోతుకి ఇంకొక ఒక దున్నకి దున్నపోతు కనబడింది. కనబడగానే అది మరిచిపోయింది. మరిచిపోయి దేవలోకంలో ఇంద్రసింహాసనం మీద కూర్చున్నటువంటి మహిషి మహిషంతో కలిసి కిందకు వచ్చింది. శబరిమలై కొండల దగ్గరికి వచ్చేసింది. అంటే చిట్ట చివరికి వచ్చేసిందా లేదా? కేరళ వచ్చేసింది అంటే ఏడు కేరళ దాటిపోతే ఇంక హిందూ మహాసముద్రమే. ఆయన లంకకి వెళ్ళాడు, ఈవిడ సముద్రం దాటలేదా, కిందకు వచ్చింది ఈవిడ, అంతే తేడా. కానీ అసలు భగవంతుని స్వరూపం ఏమిటి? ఆయన పురుషుడు కాడు, స్త్రీ కాడు. కానీ అందం ఒకటి ఉంటుంది. ఏమిటా అందం అంటే, పరమశివుని యొక్క శక్తి స్వరూపమైనటువంటి పార్వతీదేవి విష్ణు స్వరూపం కన్నా భిన్నం కాదు. ఈ రెండు ఒకటే. అందుకే అమ్మవారు విష్ణువు ఇద్దరు అలంకార ప్రియులై ఉంటారు, పరమశివుడు అభిషేక ప్రియుడై ఉంటాడు. పరమశివుని యొక్క శక్తియే పార్వతీదేవి. అందుకే ఆవిడ్ని శక్తి శక్తి శాక్తేయం అంటారు. శక్తి లేనివాడు పరిపాలన చేయడానికి పనికిరాడు. నన్ను ఒక ఆఫీసర్కి మేనేజర్గా వేసి, కోటేశ్వరరావు మీరు రూపాయి జీతం కోయడానికి వీల్లేదు, పక్క ఆఫీస్కి ట్రాన్స్ఫర్ చేయడానికి వీల్లేదు, ఒకటికో సీఎల్ ఇవ్వడానికి వీల్లేదు అన్నారనుకోండి, ఎందుకు పనికొస్తుంది నా మొహం ఆ పోస్టు నాకు ఎందుకు పనికిరారు, ఎవడు లెక్క పెట్టండి నన్ను. అదే నాకు కోపం వస్తే ఇక్కడి నుంచి తీసుకెళ్లి ఇంకో చోటకి ట్రాన్స్ఫర్ చేసేసా శక్తి నాకు ఇచ్చారనుకోండి, నన్ను చూసి భయపడతారమ్మా, ఆయన కోపం వస్తే ట్రాన్స్ఫర్ చేస్తాడరా అంటారు. అందుకని శక్తి అంతర్లీనమై ఉంటుంది. అందుకని విష్ణువు ఎప్పుడు శక్తిని పొంది ఉంటాడు.
ఆ శక్తి స్వరూపమే పురుష స్వరూపంగా వస్తే విష్ణు స్వరూపం అవుతుంది. అందుకే శంకర భగవత్పాదులు శివానందలహరిలో బాణత్వం వృషభత్వం అర్ధవపుషా భార్యాత్వమార్యాపతే గుణిత్వం సకితా మృదంగ వహతా చేత్యాది రూపం తదౌ తత్పాదే నయనార్పణం చ కృతవాన్ తద్దేహ భాగో హరిః పూజ్యాత్ పూజ్యతరస్య ఏవ హివచేత్కో వా తదన్యోధికః అంటారు. అందుకని ఇది తెలుసుకోలేనటువంటి అజ్ఞాన స్వరూపమై తన శరీరం మాత్రమే బ్రతికుండాలన్న కోరికతో సర్వకాలముల యందు కామములో మగ్గిపోయేటటువంటి పశుస్వరూపమునకు రాక్షస స్వరూపమని పేరు. అది మహిషి. అందుకని అది కిందకు వచ్చింది మహిషాన్ని చూస్తే. కానీ అది ఏమనుకుంది? హరికి హరుడికి పిల్లలు పుట్టరనుకుంది. కానీ ఈ హరి మోహిని అవతారాన్ని తీసేసుకున్నారు. మోహిని అవతారం అంటే ఏమిటి? పార్వతీదేవి స్వరూపాన్ని పొందాలి. పార్వతీదేవి స్వరూపాన్ని పొందితేనే పరమశివుడు వశుడవుతాడు. పొందాలంటే ఏం చెయ్యాలి? ఆవిడ అనుగ్రహమే కావాలి. ఆవిడ అనుగ్రహం ప్రసరిస్తే ఆవిడ స్వరూపాన్ని పొందుతారు. అందుకే సౌందర్యలహరిలో శంకరాచార్యుల వారి రహస్యాన్ని చెప్పేస్తారు. హరిస్వామారాధ్య ప్రతిపర అని, హరిస్వామారాధ్య ప్రతిభయజరా మృత్యుహరిణీమని ఆ అమ్మవారిది ఈ బీజాక్షరాన్ని, అమ్మవారికి సంబంధించినటువంటి బీజాక్షరాన్ని ఉపాసన చేశారు. ఉపాసన చేస్తే అమ్మవారి స్వరూపాన్ని అయ్యవారు పొందారు, శ్రీ మహావిష్ణువు. స్త్రీ స్వరూపాన్ని పుంస్వరూపం పొందింది. పొందితే పరమశివుడికి ఆశ్చర్యం వేసిందిట, ఏమిటో విష్ణువు అచ్చుమ ఆవిళ్ళే అయిపోయాట, చూడాలనిపించింది. చూడాలనిపించి వచ్చారు. అవతార ప్రయోజనం నెరవేరుతోంది. నిజంగా భగవానుడు తలుచుకున్నాడు అనుకోండి, మనుష్యులకైతే ఒక పరిమితి ఉంటుంది. పిల్లలు పుట్టాలి అంటే ఏదో ఒకటే పద్ధతి ఉంటుంది. కానీ భగవంతుడు తలుచుకున్న నాడు పిల్లలు పుట్టాలి అని ఒక పద్ధతి కాదు. మీరు కావాలంటే దేవీ భాగవతంలో ఈ రహస్యాలు విశేషంగా వర్ణన చేస్తారు. పరమేశ్వరుడు ఎంత శక్తివంతుడో, ఆయన సంకల్ప మాత్రం చేత పిల్లవాడిని ఇస్తాడు. ఆయన తలుచుకున్నాడు అనుకోండి, సజ్జగర్భమునందు పిల్లవాడు పుడతాడు. కన్యాత్వం చెడిపోకుండా పిల్లలు పుడతారు. భగవానుడు తలుచుకుంటే అన్ని రకాలుగా పిల్లల్ని ఇవ్వగలడు. అందుకే మీరు చూడండి, కర్ణుడు ఎలా పుట్టాడు? కర్ణుడు పుట్టినప్పుడు కుంతీదేవి యొక్క కన్యాత్వం చెడదు. అది దుర్వాస మహర్షి యొక్క వరం. భవిష్యత్ ప్రణాళిక గురించి రామారావుపేట శివాలయంలో దేవి భాగవతం చెప్పినప్పుడు ఈ విషయాల్ని మీకు వివరించి ఉన్నాను నేను. అందుకని భగవానుడే తలుచుకున్న నాడు ఎలాగైనా సంతానాన్ని ఇవ్వగలడు. అలాంటి వాడు అవతార ప్రయోజనాన్ని నెరవేర్చడానికి హరిశక్తి హరశక్తి కలిసాయి. కలిస్తే అందులోంచి అయ్యప్ప స్వామి వారి యొక్క శక్తి ఆవిర్భవించింది. ఈ శక్తి ఆవిర్భవించి అందుకే అది తేజపుంజం. అసలు అయ్యప్ప స్వామి వారి యొక్క స్వరూపం ఏమిటి అంటే, అసలు నిజానికి ఆయనది ఒక స్వరూపం కాదది, అది కేవలం ఒక కాంతి, ఆత్మతత్వం. నిన్న చెప్పానే, రమణ మహర్షి శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు వెళ్ళిపోయినది కాంతి స్వరూపం వెళ్ళిందని. ఆయనది కాంతి. అందుకే ఆయన జన్మించినటువంటి దినంగా దేవతలు లెక్క కట్టేటటువంటి మకర సంక్రమణం నాడు ద్వాదశాదిత్యులకు సంబంధించినటువంటి తేజపుంజం ఆయన శరీరంలోంచి పైకొచ్చింది.
అందుకని మకర సంక్రమణం నాడు ఇప్పటికీ జ్యోతి దర్శనం అవుతుంటుంది భగవంతుని యొక్క ఆస్తిత్వాన్ని నిరూపించడానికి. అందుకే ఇప్పటికీ కూడా ఆ పాండ్యరాజులకు సంబంధించినటువంటి వంశీయులు ఆ అయ్యప్ప స్వామి వారికి అలంకారం చేయవలసినటువంటి నగలు పెట్టినటువంటి పెట్టె పట్టుకెడుతుంటే ఇప్పటికీ కూడా ఆకాశంలో ఇతర పక్షులు ఉండవట. ఒకే ఒక గరుడ పక్షి వస్తుంది. వచ్చి రాజప్రాసాదం నుంచి ఆ నగల పెట్టె తీసుకుని వెళ్ళి అయ్యప్ప స్వామి వారి దేవాలయానికి తీసుకెళ్లే వరకు ఆకాశంలో చక్కర్లు కొడుతూ ఒక పక్షి మాత్రమే వస్తూ ఉంటుంది దాని వెనకాతల. గరుడుడంటే సాక్షాత్తు వేదం. ఆ వేదము చేత ప్రతిపాదింపబడినటువంటి వాడే భగవానుడు. అందుచేత రెండు విడివడి ఉండవు, ఎప్పుడూ ఆ వేదం వస్తుంటుంది వహించి. అందుకని ఆ మకర సంక్రమణ సమయంలో జ్యోతి దర్శనమిచ్చే సమయంలో ఆ గరుడ పక్షి కనపడుతుంది. కనపడి ఆ మకర సంక్రమణ జ్యోతిగా దర్శనమిస్తుంటారు అయ్యప్ప స్వామి వారు. అందుకని ఈ మహిషిని అయ్యప్ప స్వామి సంహారం చేశారు. సంహారం చేసినటువంటి వారు వేరొక స్వరూపాన్ని తాను పొందుతానని చెప్పచ్చు కదా. ఇప్పుడు భగవంతుని యొక్క అవతారాల్లో అనేక ముద్రలు ఉన్నాయి. అన్ని కాలముల యందు భగవానుడు ఒకే రకం ముద్ర పట్టడు. మీరు కావాలంటే చూడండి, తిరుమలలో వెంకటేశ్వర స్వామి వారి సన్నిధానానికి మీరు వెళ్ళారనుకోండి, ఆయన ముద్ర వేరుగా ఉంటుంది, ఇలా ఉంటుంది. అభయముద్ర వరద ముద్ర అంటారు దాన్ని. నీకేం బెంగలేదోయ్, నన్ను నమ్ముకున్న వాళ్ళకి సంసారం మోకాళ్ళ పట్టుకునేటటువంటి వారి సంఖ్య చాలా పరిమితంగా ఉంటుంది. అందుకని భగవానుడు కూడా తన పిల్లల కోరికలు తాను తీర్చకపోతే ఎవరు తీరుస్తారు? అందుకని భగవానుడు అభయముద్ర వరద ముద్ర పడతాడు. కానీ అయ్యప్ప స్వామి వారి దగ్గరికి వచ్చేటప్పటికి చిత్రం ఏమిటంటే ఆయన అభయముద్ర వరద ముద్ర పట్టరు, ఆయన చిన్ముద్ర పడతారు. ఇలాగా ఈ చిన్ముద్ర పట్టినటువంటి స్వరూపం దగ్గరికి వెళ్ళి నమస్కారం చెయ్యాలన్నా, చిన్ముద్ర పట్టినటువంటి స్వామివారి పాదములకు నమస్కారం చెయ్యగలగాలన్నా జన్మ జన్మాంతర సుకృతంగా ఒక క్లాసు పాస్ అయితే తప్ప స్థాయికి వెళ్ళరు.